తెలుగు సినీ ప్రపంచంలో అతిపెద్ద కుటుంబాల్లో ఒకటైన అక్కినేని కుటుంబంలోకి త్వరలోనే కోడలుగా అడుగుపెట్టబోతోంది శోభిత ధూళిపాళ. అయితే ఈ నెల 8వ తేదీన ఇద్దరికి నిశ్చితార్థం జరిపించారు. వివాహం రాజస్థాన్, మధ్యప్రదేశ్ లేదంటే ప్యారిస్లో చేయాలని చూస్తున్నారు. అయితే ఇక తాజాగా ఈమెకు రణ్వీర్ సింగ్ హీరోగా రూపొందించిన డాన్ 3 చిత్రంలో ఒక అవకాశం వచ్చింది. కానీ సమంత కారణంగానే తను ఆ వాటిని పూర్తిగా పక్కన పెట్టేసి ఊహించని ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చింది. ఎందుకని అసలు ఏం జరిగింది అంటే, సినిమాల్లో ఏ ఇతర పాత్రలైనా నటిస్తాను కానీ ఐటమ్ సాంగ్ మాత్రం చేయనని స్పష్టం చేసేసింది. ఎందుకనంటే గతంలో సమంత ఇట్లాగే ఐటమ్ సాంగ్ చేసి చాలా విమర్శలకు గురైంది. అయితే సమంత చేసిన తప్పు తను చేయను అని చెప్పేసి బల్లగుద్ది మరీ డాన్ 3 చిత్రంలో వచ్చిన ఐటమ్ సాంగ్ అవకాశాన్ని సున్నితంగా తిరస్కరించింది. అయితే నేను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నానని, కాబోయే భర్త నాగచైతన్య అనుమతి లేకుండా, ఆయనకు ఇష్టం లేకుండా ఏ పని చేయనని చెప్పినట్టు సమాచారం. అక్కినేని లాంటి పెద్ద కుటుంబంలోకి కోడలుగా అడుగు పెడుతున్నప్పుడు కెరియర్ పరంగా తనకు ఇబ్బంది రాకుండా, ఆ ఇంటికి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటోందని అర్థమవుతోంది. గతంలో సమంత కొన్ని మంచి మంచి పాత్రలు చేసినప్పటికీ ఇటువంటి బోల్డ్ క్యారెక్టర్స్ చేయడం వల్లే కుటుంబానికి దూరమైందన్న వార్తలు వినిపించాయి. మేబీ దాని గురించే శోభిత ఈ రకంగా నిర్ణయం తీసుకుందేమో.